విజయ్ దిగులా.
మొన్ననే కోపించినాం.
విజయ్ దిగులా.
నమస్కారం అండి. నా పేరు ధరంసోత్ శంకర్ నాయక్, మాది ఉగ్గంపల్లి. అయినా నేను మోదులగూడెం బేగావత్ తండలో పెళ్లి చేసుకున్నాను. మా అత్తగారి భూమి ఇది మాకు అమ్మడం జరిగింది. ఇది నా భార్య పేరు మీద ఉంది రిజిస్ట్రేషను. అయితే గత నాలుగు సంవత్సరాల క్రితం మేము పామాయిల్ తోటను వేయడం జరిగింది. అయితే గత ఈ సంవత్సరం క్రాప్కి వచ్చినటువంటి మొక్కలు పక్కనే ఉన్నటువంటి ధారావతి సేట్రామ్ వాళ్ళ భార్య బుజ్జి బుజ్జి మా చెట్టు పక్కనే ఉన్నటువంటి మా తోట పక్కనే గెట్టు పక్కనే ఉన్నటువంటి వాళ్ళ చేను వాళ్ళది కాబట్టి ఆ మన పత్తి దంట్లు అక్కడ పక్ పెట్టేసి మా గెట్టు పక్కనే ఆనుకొని ఉన్నటువంటి ఆ దంట్లకు నిప్పు పెట్టడంతో వాళ్ళు పెట్టేసి పక్కకి వెళ్ళిపోయేసరికి మొత్తం ఈ ఎండాకాలంలో మొత్తం గడ్డి ఆరిపోయి ఉండడం వల్ల మొత్తం మా తోటను ఆనుకొని నిప్పు మాకు అంటుకొని మా తోటను అంటుకొని దాదాపు నూట నలభై మొక్కల దానిక చనిపోవడం జరిగింది. దీనికి ప్రధాన కారణం వాళ్ళ దంట్లను ముట్టి నిప్పు పెట్టడమే. నిప్పు పెట్టిన తర్వాత మీ చేనుకు అంటుకున్నదని చెప్పేసి సేట్రామే నా భార్య నిప్పు పెట్టింది, అంటుకున్నది, దయచేసి మీరు ఎవరినైనా పంపండి, నేను ఎక్కడో నర్సులపేటలో డ్యూటీ చేస్తుంటే అక్కడ నుంచి ఇక్కడికి పంపడానికి వీలు కాదు, నువ్వే ఆపు, ఏమైనా చేయని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. అయినా కూడా వాళ్ళు ఏం పట్టించుకోక దాదాపు నూట నలభై నూట యాభై మొక్కల దానిక అంటుకొని మొత్తం బూడిద పాలైనవి. కన్నీళ్ళు నీళ్ళలో కన్నీళ్లు తిరిగి ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఉదాహరణకు అహ్మదాబాద్లో విమానం పడితే అక్కడ ఎలా ఉందో పరిస్థితి, నా చేను పరిస్థితి నన్ను నేను చూస్తా అంటే కూడా అదే విధంగా ఉంది. దయచేసి హార్టికల్ హార్టికల్చర్ ఆఫీసర్లు కానీ లేకుంటే పోలీస్ అధికారులు కానీ నాకు న్యాయం చేయవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ మొక్కల్ని హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా మాకు సప్లై చేయడం జరిగింది. ప్రభుత్వం మమ్మల్ని ఈ చెట్లను ఇన్ని సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పెంచి తీరా కోతకు క్రాప్కి వచ్చే మూమెంట్లో తగలబడిపోవడం వల్ల మాకు నష్టం జరిగింది కాబట్టి ప్రభుత్వం కూడా ఆదుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.